బడుగు బలహీన వర్గాల గురించి, పేద వర్గాల గురించి నిరంతరం శ్రమించినటువంటి మహనీయుడు. ఆయన పేరు పండుగ అంటే పండుగ సమయంలో పీర్ల పండుగ, దసరా పండుగ సన్ ముందు పుట్టిండు కనుక, ప్లస్ ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగనే, ఏ ఊరికి పోతే ఆ ఊరు పండుగనే. ఆయన దగ్గర ఉన్నటువంటి ధనమంతా పేదవాళ్లకు, దళితు ధనికుల దగ్గర తీసుకొని పేదవాళ్లకు పంచినటువంటి మహనీయుడు. పేద ప్రజలే తన శ్వాసగా నిరంతరం శ్రమించి ఆయనను మోసం చేసి చంపడం జరిగింది. కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన జీవించింది పేద వర్గాల గురించి.
ప్రతి కులంలో పేదవాళ్ళు ఉంటారు. ఆనాటి కాలంలో తినడానికి కూడా తిండి లేక, పెళ్లిళ్ళు కూడా పెళ్లి చేయలేక ఆర్థికంగా చాలా క్షీణించిన జాతులకు పెళ్లిళ్ళు చేయడం, భోజనాలు పెట్టడం, వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇలాంటి వీరుడు మహబూబ్నగర్లో పుట్టడం, మన జిల్లాలో పుట్టడం మన అందరికీ గర్వకారణం. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా పేద వర్గాల గురించి పనిచేయాలి, పేద వర్గాల గురించి కష్టపడాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.